హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను హాఫ్ కేజీ చికెన్ కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి ఏమేమి వేయాలి చూడండి ఫ్రెండ్స్. మీడియం సైజు టమోటాలు 2, పెద్ద ఎర్రగడ్డ 1, కొత్తిమీర, కరివేపాకు రెడీ చేశాను. అల్లం తెల్లగడ్డ నూరుకునేదానికి 6 పాయల తెల్లగడ్డ, కొంచెం అల్లం హాఫ్ కిలోగా సరిపోతుంది ఫ్రెండ్స్. ఎర్రగడ్డ ఇది వచ్చి మనకి అల్లం తెల్లగడ్డ చేసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఫ్రెష్గా చేసుకున్నామంటే బాగుంటుంది. ఇది పచ్చిమిరపకాయలు 2 తరిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ రెడీ చేసుకొని మనం ఒకేసారి దిగుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాండాలు పెట్టి స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాండాలు పెట్టాను. మనం లో ఫ్లేవర్లో పెట్టాను. ఇప్పుడు మనం ఆయిల్ పోద్దాం ఫ్రెండ్స్. ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. 3 టీ స్పూన్లు పోసుకున్నారంటే సరిపోతుంది. ఆయిల్ పోసిన తర్వాత కొంచెం వేడెక్కనండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మీడియం పెట్టండి, ఆయిల్ వేడెక్కాలి కాబట్టి. ఫస్ట్ ఆవాలు ఉద్దోపేద్దాం ఫ్రెండ్స్. బాగా కొంచెం బాగా వేగిన తర్వాత ఉద్దో బాగా ఎర్రగా వచ్చిన తర్వాత ఆవాలు ఉద్దో వేసాను ఫ్రెండ్స్. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఎర్రగడ్డ వేద్దాము. కొంచెం ఎర్రగా వేగింది, ఇప్పుడు ఎర్రగడ్డ వేద్దాము. ఆవాలు బాగా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్రగడ్డ వేద్దాము. ఎర్రగడ్డ పెద్ద ఎర్రగడ్డ మీరు బాగా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇది వచ్చి ఎర్రగడ్డ బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. నాకు సన్నగా తరగండి ఫ్రెండ్స్. నాకు కొంచెం అటు ఇటు వచ్చినాయి. ఇంకా కొంచెం సన్నగా తరిగారంటే మీకు బిన్నే ఎర్రగడ్డ అయిపోతుంది. బ్రౌన్గా వచ్చేందుకు చేయండి. ఒక 10 to 15 minutes బాగా చేయండి ఫ్రెండ్స్, బ్రౌన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గోధుమ కలర్లో ఎర్రగడ్డ వచ్చింది. ఇప్పుడు మనం టమాటో, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి, చికెన్ వేసి, పసుపు, ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు వదిలేసామంటే చికెన్లో ఉండే నీరంతా లాక్కుంటుంది. ఇప్పుడు ఒకటి ఒకటిగా వేస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీడియం సైజు టమాటాలు 2 వేసాను. కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. దీంతో కూడా 2 పెద్ద సైజు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కలబెట్టి చికెన్ వేద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను 3 సార్లు కడిగేసాను ఫ్రెండ్స్ చికెను. మళ్ళీ నీళ్ళు బట్టి వేసాను ఫ్రెండ్స్. దాని ఫ్రెండ్స్ చికెన్ వాటర్లో బాగా వడగనిచ్చి వాటర్ని ఎత్తేయండి ఫ్రెండ్స్.
తగినంత ఉప్పు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. స్పూన్ పసుపు వేసేసి మనం గెంటితో కలబెడదాం ఫ్రెండ్స్. బాగా కలబెట్టేసి ఒక 10 నిమిషాలు సన్న మంట మీద మనం ఒక తట్ట మూసి పెట్టేసామంటే చికెన్లో ఉండే వాటర్ అంతా మనకు బయట వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు నీసు వాటర్ అన్ని బయట వచ్చేసిన తర్వాత మనం మిరప్పొడి, ధనియా పొడి, పసుపు పొడి వేసుకొని ఒక 5 మినిట్స్లో దించేసుకుందాం ఫ్రెండ్స్. బాగా కలబెట్టేసారు కదా ఫ్రెండ్స్. ఒక 10 టు 15 మినిట్స్ దీన్ని సన్న మంట మీద వదిలేసాం. వాటర్ అంతా మనకు బయట వచ్చే ఇది అయిపోతుంది. నీసు వాటర్ అంతా వచ్చేసిన తర్వాత ఇప్పుడు అల్లం తెల్లగడ్డ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ మీడియంగా తరిగేసి, ఒక ఆరు తెల్లగడ్డ పాయలు పెట్టేసి, ఒక చిన్న అల్లం ఫ్రెండ్స్, ఇది చేసేసి మిక్సీ కొట్టి రెడీగా పెట్టుకునేద్దాం. ఒక 10 మినిట్స్ అయింది ఫ్రెండ్స్. నీసు వాసన ఇంకా, నీసు నీరు ఇంకా నీగిందా లేదా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, సైడ్గా నీసు నీరు చాలా ఇంకిపోయింది. కొంచెం కలబెట్టి, కింది పైకి కొంచెం కలబెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ పెడదాం ఫ్రెండ్స్. అంతే కదా ఫ్రెండ్స్, కిందిది పైకి బాగా ఇదవుతుంది. ముక్కలు ఎంత చిన్న ముక్కలు అయితే అంత బిన్నే ఉడుకుతాయి ఫ్రెండ్స్. పెద్ద ముక్కలు అనుకోండి, టైం తీసుకుంటాయి. ఇంకొక 10 మినిట్స్ వదిలేద్దాం ఫ్రెండ్స్, సన్న మంట మీద.
నీసు నీరంతా ఇలా ఇంకిపోయింది. ఇంకిపోయిన తర్వాత కలబెట్టి మనకు కావాల్సినంత మంచిగా అల్లం మిక్సీ కొట్టేసుకోండి ఫ్రెండ్స్. అల్లం తెల్లగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలబెట్టండి ఫ్రెండ్స్. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 to 10 minutes కలబెట్టండి ఫ్రెండ్స్ బాగా. కొంతమంది ముందుగానే వేస్తారు ఫ్రెండ్స్. ఇట్టు వేసామంటే మనకి చికెన్లోకి బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి నీసు వాసన అనేది రాదు ఫ్రెండ్స్.
కొత్తిమీర తగ్గించావా?
ఫ్రెండ్స్, కొంచెం అల్లం ఇదైన తర్వాత కొత్తిమీర వేసేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసి కలబెట్టండి. ఇప్పుడు మీకు కర్రీకి కావాల్సినంత వాటర్ మీరు వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 1.5 గ్లాస్ వేస్తాను ఫ్రెండ్స్. మీరు ఒక గ్లాస్ వేసుకోవచ్చు, 2 గ్లాసులు వేసుకోవచ్చు. మీ కర్రీ ఎంత కావాలంటే దాని తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ వేసి అల్లం తర్వాత నీసు వాసన పోయిన తర్వాత కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఎంత కావాలంత వాటర్ వేసుకొని దాంతో కూడా మిరప్పొడి, ధనియాల పొడి వేసి ఒక 5 మినిట్స్ టు 10 మినిట్స్ వదిలేసారంటే బాగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్.
పోద్దాం ఉండు.
సరిపోయినంత మిరప్పొడి ఒక 2 స్పూన్లు, లేదంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. కారము ఎక్కువ వేసుకుంటారు, తక్కువ వేసుకుంటారు మీ ఫ్రెండ్స్. సరిపడా ధనియాల పొడి మేము కవర్తో వేస్తాం ఫ్రెండ్స్. మాకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ. పుచ్చుకొని చల్లుతాం, అది మీ ఇష్టం. స్పూన్తో వేసుకున్నా సరే, ఎట్లా వేసుకున్నా సరే మీ అందాజు. దీన్ని వేసి కలబెట్టండి ఫ్రెండ్స్. ఉప్పేనా?
ఫస్ట్ వేసేసాను.
వేసిన. దీంతోనే చికెన్ మసాలా కూడా వేసేయండి ఫ్రెండ్స్. మీకు సరిపడంత వేసుకోండి.
చాలా చాలరా?
చికెన్ మసాలా కానీ వేసాను. ఇంకా వాటర్ పోయలేదు, మీరు వాటర్ పోసినా అంటే సరిపోతుంది. మేము వాటర్ పోస్తాం సరిపోయినంత.
కారం, ఉప్పు తక్కువ.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా వేసేసాము. మీకు ఎంత కావాలంటే కర్రీకి దాని తగ్గట్టు వాటర్ పోసుకోండి. అన్నీ వేసిన తర్వాత బాగా కలబెట్టేసి అలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes బాగా ఉడికినాయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కర్రీ వాటర్ కానీ కొంచెం ఇంగుతుంది, కర్రీ కూడా బాగా కొంచెం ఇంగుతుంది, వాటర్ కూడా ముక్కలు బాగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. మనం మూసి పెట్టేస్తాం. లో ఫ్లేమ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 15 మినిట్స్ తర్వాత సగం బాగా ఇంకిపోయేసి కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. మనం లాస్ట్ తెల్లగడ్డ కొంచెం కొట్టేసినామంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, కర్రీ ముక్క బాగా మెత్తగా ఉడికించినారు ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.